కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ నర్మెట్ట గడ్డ మీద ఆకాశం కూలి కింద పడ్డదా లేకపోతే ఎండాకాలం నాడు పిడుగుపడ్డదా అని చెప్పేసి జనగాం వినిపించాలి, జనగాం వరకు వినిపించాలి మీ గొంతులు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భువనగిరి గడ్డ మీద రంగులేసి బీజేపీ బీజేపీ.
మొన్న ఎన్నికల ముందు ఇచ్చే గ్యారెంటీలన్నీ అమలు చేస్తున్నాం. చివరికి రెండు లక్షల రూపాయలు రైతుల రుణమాఫీ కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదిహేను ఆగస్టు లోపల చేస్తానని చెప్పిండు, మాఫీ అవుతుంది. దానికి ఈ దొంగ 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 హరీష్ రావు ఉన్నాడు కదా, ఒక విష సర్పం అది దొంగ హరీష్ రావు, ఆయన ఛాలెంజ్ చేసిండు. మరి తప్పకుండా రేపు మన ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తారు. హరీష్ రావు మాట మీద నిలబడి రాజీనామా చేయాలని చెప్పి నేను నేను ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాను. రానున్న రోజులు మనం చూస్తాం. ఇప్పుడు సేమ్ రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఢిల్లీలో అధికారం రాబోతున్నది. మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. మరి ఇప్పుడిప్పుడే అంటుంది వంద వంద ఇప్పటికీ ఇప్పటికీ మన భారతదేశంలో వంద ఎంపీ స్థానాలకు ఎన్నికలైనాయి. ఇప్పుడు రిపోర్ట్ ఏమొస్తుందంటే ఎగ్జిట్ వాళ్ళు పోల్ పోల్ చేసిన పోల్ రిపోర్టు, సర్వే రిపోర్టు నూట ముప్పై నూట నలభై ఎన్నికైనాయి. దాంట్లో నూట పది సీట్లు కాంగ్రెస్ వస్తాయి.
మొన్న కూడా మా కొమ్మూరి ప్రతాప్ అన్న ఓటేసిరు. కొమ్మూరి ప్రతాప్ అన్న ఓడిపోలే. కొమ్మూరి ప్రతాప్ అన్నను ఒక దొంగ, ఒక ఒక దొంగ, ఒక జూద, ఒక ఒక మోసగాడు వచ్చి దొంగోట్లు కొన్ని వాళ్ళ కాలేజీలకి వెళ్ళి తీసుకొచ్చి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి నమోదు చేసి మీ అందరికి తెలియకుండానే మనం ఇవాళ ఓడిపోయేటట్టు చేసింది. ఇవాళ నేను మా కార్యకర్తలకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు పౌరుషంగా తీసుకోవాలి. మొన్న ఓటమిని పల్లా రాజేశ్వర్ రెడ్డిని మళ్ళీ మనం తప్పుగా నిరూపించాలంటే నలభై యాభై వేల మెజార్టీతో గెలిపిస్తేనే మన పౌరుషం నిలబడుతుంది. చామల కిరణ్ కుమార్ రెడ్డి అని నన్ను పల్లా రాజేశ్వర్ రెడ్డి మొన్న ఎట్లయితే దొంగ ఎట్లయితే గెలిపించి మన కొమ్మూరన్న నొడగొట్టిండో దానికి జవాబు ఇవ్వాలంటే మీరంతా పౌరుషంగా రానున్న వారం పది రోజులు పనిచేసి జిద్దుకు తీసుకొని మళ్ళీ రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి, నెల రోజులలో జిల్లా పరిషత్ ఎన్నికలు ఉన్నాయి, వార్డు మెంబర్ ఎన్నికలు ఉన్నాయి. మీరు ఈ తొమ్మిది రోజులలో పనిచేసిన నన్ను గెలిపించుకున్నట్టయితే రేపు
మహిళా సోదరులు మీకు చెప్పండి, మహిళా సోదరిమణుల కోసం మా అమ్మ పేరు మీద జనగామల శామీర్పేటలో పదిహేను కోట్లు పెట్టి వృద్ధాశ్రమం, మహిళలకు వృద్ధాశ్రమం కట్టించిన అని చెప్పి వాళ్ళు మూడు ఎకరాల స్థలం ఇస్తే మీరు మూడు కోట్ల అయితే అనుకున్నా కానీ నూట యాభై మంది పేద ఒంటరి మహిళల కోసం మా అమ్మ పేరు మీద, కోమటిరెడ్డి సుశీలమ్మ పేరు మీద పదిహేను కోట్లు పెట్టి కంప్లీట్ చేసి మొన్న మంత్రి సీతక్కతో ఓపెన్ చేయించిన. మీరు వచ్చిన ఆ రోజు వచ్చిందా? మంచిగుందా? నేను ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు ఇజ్జత్ పాసులు ఇచ్చిన ప్రతి ఊర్లో. అప్పుడు ఒకనాడు ఒక ఊరికి వచ్చిన ఒక సోదరి, మాకు నీళ్లు లేవు అయ్యా, రెండు కిలోమీటర్లు పోయి నేను బిందె పట్టుకొని వస్తున్నా అన్నారు ఒక రోజు. నేను రెండు వేల పన్నెండులో కరువు ఉండే అప్పుడు ఎంపీగా ఎమ్మటే మా పిఏ చెప్పి ఒక కొత్త బోరు కొని పంపిస్తే రాబోయే రోజుల్లో నిజమైన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాను. నేను మీకు మాటిస్తున్నా. జనగామ ఎట్లా అంటే నా జనగామ అట్లా మా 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 భార్యది వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ములుగు ములుగు నియోజకవర్గం, వెంకటాపురం మండలం. అందుకనే చెప్పిన జనగామ నియోజకవర్గం వచ్చినప్పుడే ఈ ఊర్లో చుట్టాలు చుట్టాలు చాలా మంది ఉన్నారని చెప్పిన.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.